ఈరోజు జస్టిస్ గవాయిపై జరిగిన దాడి ఒక దళిత జస్టిస్ పైన జరిగినటువంటిది కాదు. ఇది భారత ప్రజలపై, భారత రాజ్యాంగంపై జరిగిన దాడి. దీన్ని ఐద్వా మహిళా సంఘంగా ఖండిస్తా ఉన్నాము. బీజేపీ నాయకులకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా దేశ ప్రజల మీద ప్రేమ ఉంటే, నిజంగా దేశభక్తి ఉంటే, మన భారతదేశంలో ఎన్ని గుళ్ళు కట్టారో ఒకసారి మీరు నిర్ణయించుకొని ఒకసారి మీరు లెక్కలు వేసుకోమని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఎన్ని గుళ్ళు కట్టారు, ఎన్ని బళ్ళు కట్టారో ఫస్ట్ ఆలోచించుకోరి. నిజంగా మీకు దేశభక్తి ఉంటే, నిజంగా మీకు ప్రజలపైన అంత ప్రేమ ఉంటే ఫస్ట్ గుళ్ళు కట్టడం కాదు, బళ్ళు కట్టండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వండి. మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాన్ని అరికట్టండి. నిత్యావసర ధరలు తగ్గించండి. పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించండి. అప్పుడు మీకు నిజంగా దేశభక్తి ఉందని చెప్పేసి మేము నమ్ముతాం. మీ మూర్ఖత్వంతో ఒక న్యాయ వ్యవస్థ పైన బూటు విసరడం కరెక్ట్ కాదు. మేము దీన్ని ఖండిస్తున్నాం. రేపు దేశవ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేసి మీ మెడలు వంచేంత వరకు కూడా వెనకడుగు వేయమని మీరు ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం ఈ విషయం పైన స్పందించకపోతే సరైన గుణపాఠం చెప్తామని బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఒక ఉగ్రమూక దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది భారత రాజ్యాంగము, రాజ్యాంగ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ పైన, ధర్మాసనం పైన దాడిగాని భావించాలి తప్ప ఇంకొక రకంగా భావించడానికి లేదు. ఇవన్నీ కూడా ఈరోజు ప్రజాస్వామిక శక్తులను లేకుంటే ఒక న్యాయాన్ని ఈ దేశ ప్రజలకు అంతో ఇంత ఆశ ఉన్నది అని అంటే న్యాయస్థానాల మీద, ఆ న్యాయస్థానాల మీదనే దాడికి పూనుకున్నటువంటి సంఘటన ఏ రకంగానూ కూడా ఇది సమర్థనీయం కాదు. కనుక ఈ యొక్క దాడిని మనం అందరము తీవ్రంగా ఖండిద్దాం. న్యాయ వ్యవస్థకు అందరూ కూడా, ప్రజా సమూహాలన్నీ కూడా అండగా ఉండాలని చెప్పేసి మేము భావిస్తున్నాం.